హాయ్ అండి, నా స్టైల్లో కొబ్బరి చట్నీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం కడాయిలో సరిపడా ఆయిల్ వేసుకుని ఏడెనిమిది పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్క వేసి బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ మూడు రెమ్మల కరివేపాకు వేసి వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు పుదీనా ఆకులు వేసి ఒకసారి ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు, హాఫ్ కప్ వరకు వేపుడు శనగపప్పు, కొద్దిగా చింతపండు, రెండు వెల్లుల్లి రెబ్బలు, నెక్స్ట్ ఫ్రై చేసినటువంటి పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, సరిపడా సాల్ట్ వేసి వీటంతటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఓకేనండి. సో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. అందులో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఫైనల్గా వీటిని మనం పోపు పెట్టుకోవాలండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయండి. ఈ పోపు అంతటిని చట్నీలో యాడ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.